ఇట్లనెను, నీ సంతానమున మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకిచ్చెదనని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశము ఇదే. కనులార నిన్ను దాన్ని చూడనిత్తును గాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశంలో మృతి నొందెను. మోయాబు దేశంలో మృతి పొందెను. చూడడానికి మాత్రమే అవకాశం ఇచ్చెను, చేరడానికి అవకాశం ఇవ్వలేదు. కాలేబు, యెహోషువలు మాత్రమే ఆ కనాను చేరడానికి దేవుడు అవకాశాన్ని కల్పించి ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మనమందరము, వీక్షిస్తున్నటువంటి మనమందరము దేవుని ఆలోచన ప్రణాళిక చొప్పున మనము శ్రద్ధ కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ఈ యాకోబు పత్రిక 5వ అధ్యాయానికి వెళ్ళి ఈ యొక్క ప్రమాణం గురించి, వాక్యం గురించి, దేవుని వాక్యాన్ని ఈ రాత్రి కాలమందు మనం ముగించుకుందాం. యాకోబు పత్రికకు వెళ్దాం ప్రియులారా. యాకోబు 5వ అధ్యాయము మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. ఈ 5వ అధ్యాయము మనకు గుర్తు చేస్తున్నటువంటి విషయాన్ని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. జీవం గల విశ్వాసం కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. క్రియలు లేని విశ్వాసమును, క్రియపూర్వక విశ్వాసమును యాకోబు వేరుపరచి చూపుచున్నాడు. నిజ విశ్వాసం యొక్క కోలకర్ర ప్రేమతోనూ సేవ చేత గల బాధ్యతలతో కూడిన గ్రహింపును కలగాలని చెప్పి దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగనే శోధనల విషయంలో క్రైస్తవ జీవితమందు శోధనలు, పరీక్షలు కలుగును. వీటిని జయించినప్పుడు స్వభావమునకు మార్పు సంభవించును. కానీ మా మనసులో దేవుని మీద మార్పు అనేటటువంటిది మనం జరగకుండా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ప్రేమపూర్వకమైన ఆజ్ఞ, మనము దేవుని అపరిమిత కరుణచే రక్షింపబడి ఉన్నాము. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమని ప్రభువు చెప్పెను.
చుట్టుపక్కలలో నున్న వారిని ప్రేమించుటయు వారికి సహాయపడుటయు మన రుణము. అలాగనే బుద్ధిగల మాటల గురించి కూడా ఈ యొక్క 5వ అధ్యాయంలో మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నది. జ్ఞానము మాటలతో బయలుపడక, జ్ఞానము మాటలలో బయలుపడక మానదు. మాటల చే కలుగు దుష్ట ఫలితములకు కారకులము మనమే. నాలుకను అదుపులో నుంచుకొనుటచే మన శరీరమంతటిని అదుపులో నుంచుకొనుచున్నాము. స్వాస్థ్యం ధనమును గురించిన ప్రపంచ కోలకర్రలను ప్రవేగించకూడదని యాకోబు చెప్పుచున్నాడు. ఎందుకనగా ధనం యొక్క మహిమ విరోధంగా ధనం యొక్క మహిమ వాడిపోవును. ధనవంతుల పక్షమున చేరుటకు కానీ బీదలకు విరోధంగా తీర్పు తీర్చుటకు కానీ కూడదు. అలాగనే ప్రత్యేకత గురించి ఆలోచన చేసినప్పుడు జీవం గల విశ్వాసము మార్పులను తెచ్చును. వట్టి మాటలు కంటే మేలైనది విశ్వాసమని స్థిరపరచుకొనవలెనని విశ్వాసమను క్రియ రూపంలోనికి తెచ్చుటకు ప్రయత్నించవలెను. శోధన వచ్చినప్పుడు విరోధమేర్పరచుకొనవలసిన ఔషధ కలదు లేదు. జ్ఞానము కొరకు ప్రార్థించవలెను. శ్రమల్లోనూ క్లిష్ట పరిస్థితుల్లోనూ వాటిని ఎదుర్కొనుటకు జ్ఞానమును దేవుడు సరైన సమయంన ఇచ్చును. ప్రేమపూర్వకమైన ఆజ్ఞను గైకొనున్నప్పుడు మనము మన ప్రేమను జీవము గలదియు యథార్థమైనదిగా మార్చుచున్నాము. ఇతరులను ప్రేమించుటలో మనము మన స్వార్థతను జయించుచున్నాము. దేవుని జ్ఞానం పొందుటకు మాటలను అదుపు చేసుకొనవలెను. పలుకులు విధేయత గలవి సమాధానము నిచ్చునవిగా నుండవలెను. మాట్లాడుటకు ముందు ఆలోచించుడు. మనకు అనుగ్రహింపబడినవన్నీ ఎట్లు ఉపయోగించితిమని మనము లెక్క అప్పగింపవలెను. దాన ధర్మములు చేయవలెను. ఇంకను ధనవంతులను అధికముగా ఘనపరచుటకు కానీ పేదలను దూషించుటకు కానీ కూడదు అని చెప్పి ఈ 5వ అధ్యాయంలో అనేక విషయాలను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచనలో ఈ 5వ అధ్యాయంలో బాగా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ధనవంతుల పాపాల గురించి, స్వార్థ జీవిత శాపము గురించి, అలాగనే క్రీస్తు యొక్క ప్రత్యక్షతను గురించిన నిరీక్షణ మనకు ఇవ్వబడి ఉన్నది. మార్గదర్శకమైన ప్రబోధనము గురించి, రోగుల కొరకు ప్రార్థన చేయుట గురించి, ప్రార్థన యొక్క శక్తి గురించి ఈ లేఖనాన్ని మన ముందు ఉంచబడి ఉంటున్నది. 12వ వచనాన్ని చూసినప్పుడు, నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఒట్టు పెట్టుకోవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఒట్టు ఎంత మాత్రం మీరు పెట్టుకోవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రమాణము, దేవుడు చేసినటువంటి ప్రమాణాన్ని దేవుడు ఎప్పుడు మరచిపోడు, ఆయన వదిలిపెట్టడు, విడిచిపెట్టడు. మన జీవితంలో మేలుకరంగా దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆ ప్రమాణము, దేవుడు చేసినటువంటి ప్రమాణం ఎప్పుడు ఆయన మర్చిపోడు. ఇంకా అనేకమైనటువంటి విషయాలను ఇంకా నేను లోతుగా మీకు చెప్పాల్సినటువంటి సందర్భము ఉండి ఉన్నది. అయినప్పటికీ నాకున్నటువంటి చిన్నపాటి జ్ఞానముతో మీ ముందు నేను మాట్లాడగలుగుతున్నాను, అంతేగాని మీకు సరైనటువంటి వివరణ ఇచ్చాను అని నేను అనుకోవడం లేదు. నాకు అర్థమైనటువంటి రీతిలో, నాకు సెలవిచ్చినటువంటి మాటల ప్రకారంగా దేవుడిచ్చిన చిన్నిపాటి ఆ బుద్ధితో నేను మీ ముందు లేఖనాలను చదివి మాట్లాడుతూ, బోధిస్తూ, నేను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ ఉన్నాను. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో కూడా మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు, మీరేదైనా ప్రమాణం చేస్తే దానికి కట్టుబడమని చెప్పి దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంటున్నది. దేవుడు చేసిన ప్రమాణాన్ని ఎప్పుడు మర్చిపోవుడు. మనం కూడా చేసినటువంటి ప్రమాణాన్ని మర్చిపోవద్దు. దేవుడు ఏ విధంగా అయినా కానీ ఆ ప్రమాణాన్ని గుర్తు చేస్తాడు. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోవాల్సిందిగా ప్రభునామమున మనవి చేస్తూ ఉన్నాం. అబ్రహామునకు ప్రమాణం చేశాడు, ఆకాశ నక్షత్రాలను చూపించాడు. ఇసుకరేణుల వలె నీ సంతానం చేస్తానన్నాడు. ఆకాశ నక్షత్రం వలె నీ సంతానం చేస్తాను, లెక్కించడానికి నీకు సాధ్యమైతే లెక్కించమని సెలవిచ్చాడు. అలాగనే దేవుడు భూమి అంతటిలో నింపడానికి తన ప్రణాళిక చేత కోట్లాది ప్రజలుగా, ఒక్కరితో ప్రారంభమైనటువంటి ప్రణాళిక కోట్లాది ప్రజలుగా, లెక్కించలేనటువంటి ప్రజలుగా దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో మనకున్నటువంటి అభద్ర భావాన్ని మనం వదిలిపెట్టి పరిశుద్ధమైనటువంటి భావాన్ని మన హృదయంలో నింపుకొని, హృదయం నిండి ఉన్నటువంటి ప్రకారంగా నోరు మాటలాడును అని సెలవివ్వబడినట్టుగా మన జీవితంలో మన ప్రవర్తన, మన ఆలోచన, మన ఉద్దేశాలు క్రియలతో ముందుకు కొనసాగడానికి, దేవుని ప్రమాణాలను మనం గుర్తు చేసుకొని ముందుకు కొనసాగడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభు నామమున మనవి చేస్తూ, నన్ను నేను బోధించుకుంటూ మన ముందు ఈ వాక్య భాగాన్ని మన ముందు ఉంచుకొని ముందుకు కొనసాగుదాం. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మీరు చేసినటువంటి ప్రమాణాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, మా జీవితంలోనైనా మేము చేస్తున్నటువంటి ప్రమాణాలను కూడా మేము గుర్తు చేసుకుంటూ, అనేక మార్లు మేము తప్పిపోయి ఉన్నాము నాయన, దయతో కనికరించి క్షమించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఇక మీదట ప్రమాణంకున్నటువంటి ప్రాముఖ్యతను, విలువను మేము గైకొని తెలుసుకొని గుర్తించి, దానివల్ల సౌలు కుమారులను నాయన ఏడుగురిని ఒకేసారి ఉరితీయడానికి ఆ యొక్క ప్రణాళిక సిద్ధపరచబడి ఉంటున్నటువంటి విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ నాయన వాక్య భాగాన్ని ధ్యానిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నటువంటి ప్రమాణంని మేము మర్చిపోకుండా, అప్రమాణికమైనటువంటి పద్ధతులు మేము ఉండకుండా మీ ప్రామాణికమైనటువంటి ప్రమాణాన్ని గుర్తు చేసుకుంటూ మేము చేసే ప్రమాణాలను కూడా మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకొని నెరవేర్చుకోవడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి 238 మంది సబ్స్క్రైబర్ని, వారి కుటుంబాలనైనా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నైనా అనుదినం ప్రార్థనలో మరి నా కొరకును పరిచర్య కొరకును ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు. అయినా పరిచర్యలో పాలిభాగస్తులు అవుతున్న వారందరిని బట్టి మీకు వందనాలు. అలాగనే నాయన పరిచర్య నిమిత్తము ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి రూపాయను నాయన మీ సన్నిధిలో మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అనేకులు నాయన కుర్చీలను, అయినా భోగాలను, అనేకమైనటువంటి బల్ల పాత్రలను, అలాగనే ఫ్యాన్లను, ప్లేట్లను, మీ సన్నిధికి భోజన పదార్థాలను అయినా తీసుకొచ్చి అనేకమైనటువంటి పరిచర్య ధర్మాన్ని కొనసాగిస్తూ ఉంటూ ఉన్నారు. మీ సన్నిధికి చేరిన ప్రతి రూపాయి కానుకను నాయన వారి హృదయాన్ని నింపి మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నారు. మీ యందు పడ్డ ప్రయాసం వ్యర్థం కాకుండా తగిన కాలమందు మేము పంట కోయడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి కాలమందు నాయన బోధించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఆయన కరెంటు కూడా పోకుండా అలాగనే నిలిచి ఉండడానికి మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికను బట్టి మీకు వందనాలు. సమస్తం నాయన మీ ఆధీనంలో ఉంచుకొని మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.